Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా కావలిపట్టణంలోని జెండా చెట్టు వద్ద నుంచి ముస్లిం సోదరులు నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ ఐకాన్ సెంటర్ వరకు ముస్లిం సోదరులతో కలిసి పాదయాత్ర చేసిన ఎమ్మెల్యే దాతృత్వం, క్రమశిక్షణ, శాంతి, సోదర భావాలతో మనుగడ సాధించడం, దివ్య ఖురాన్ బోధనలతో మానవాళిని ప్రభావితం చేసి సమాజాన్ని హింస, ద్వేషాల నుంచి విముక్తి చేసి శాంతి వైపు నడిపిన మహోన్నత వ్యక్తి మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు. ఆయన చూపిన శాంతి, ఐక్యత, మానవతా మార్గాల నుంచి స్ఫూర్తిని పొందుదాం, పేదలకు నిస్సహాయులకు అండగా నిలుద్దామని ఎమ్మెల్యే తెలిపారు.
మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముస్లిం మత సృష్టికర్త మహాప్రవక్త ఈ రోజున మనం నడిచే నడక కానించి కట్టుబాట్ల వరకు మనకు చూపించిన ఆచార్య దేవుడు మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకునేటువంటి జరుపుకునే మిలాద్ నబీ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా కావలి నియోజకవర్గంలో ప్రతి ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సర్వమానత సమృద్ధానికి నిలయమైన భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసి సోదర భావంతో, మానవతా హృదయంతో, మానవతా విలువలతో మన అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఒక్కొక్కరి మనోభావాలకు అనుగుణంగా ప్రతి మతంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, ప్రతి మతంలో ఉన్నటువంటి మతాచారాలను గౌరవించుకుంటూ మనిషిని మనిషిగా ప్రేమించుకుంటూ కలిసి మెలిసి జీవిస్తున్న మన భారతీయులు అందరం కూడా ఈ రోజు మిలాద్ నబీ జరుపుకోవాలని మనందరం కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ప్రతి ఇస్లాం మతం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, హిందూయిజం కావచ్చు, బుద్ధిజం కావచ్చు, ఎన్ని మతాలు ఉన్నా అందరూ కోరుకునే ఒకే ఒక విశ్వాసం, ఎదుటి వ్యక్తిని ప్రేమించడం, పేదవాడిని హక్కును చేర్చుకోవడం, పేదవాడికి అండగా ఉండటం, మానవతా విలువలతో మనం జీవించినాడే అల్లాకైనా క్రీస్తుకైనా ఇతర దేవుళ్ళకైనా మనం ఇచ్చేటువంటి కృతజ్ఞత, ఆ కృతజ్ఞతతో మనం జీవించాలని అల్లా మీద మనందరం కూడా విశ్వాసంతో ఉండాలని, వారు ఇచ్చినటువంటి మార్గదర్శనంలో మనం జయిస్తున్నామని, వారు ఇచ్చిన సూచనలోనే మనం బతుకుతున్నామని, ఒక అతీతమైన శక్తిగా అల్లా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మనకు ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఆరోగ్యవంతంగా జీవించగలుగుతున్నామని ఆ మత విశ్వాసం మీద మనం అందరం కూడా బతకాలని కూడా కోరుకుంటూ, అటువంటి విశ్వాస మతానికి ప్రతీకైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి పుట్టిన రోజున మళ్ళా మనందరం ఈ విధంగా కలిసి మెలిసి అందరం కూడా జరుపుకుంటున్నందుకు మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాగరిక సమాజంలో మర్చిపోతున్న రోజుల్లో కూడా ఎప్పుడో జన్మించిన ప్రవక్త యొక్క పుట్టినరోజును గుర్తుపెట్టుకుని ఒక పండుగలాగా ఒకరినొకరు అభినందించుకుంటూ తన పుట్టినరోజు కంటే కూడా మన దేవుని యొక్క పుట్టినరోజును ఆనందంగా జరుపుకుంటున్న ముస్లిం సోదరుల పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిలో ఉన్నటువంటి ముస్లింస్ స్నేహానికి ప్రతీక, కావలిలో ఉన్నటువంటి ముస్లింస్ అందరూ కూడా దాతృత్వానికి ప్రతీక. అందరూ కూడా కలిసిమెలిసి అన్ని కులాలను మతాలను కలుపుకొని అందరినీ ముందుకు తీసుకోపోవడంలో కావలి ముస్లిం చూసేటువంటి చొరవకి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీరు మేము అందరం కలిసి నూతన సమాజాన్ని ఏర్పాటు చేసుకునే దాంట్లో ముస్లిం, హిందూ, క్రిస్టియన్స్ అందరినీ కలుపుకునే పోయే దాంట్లో కూడా కావలి ఎమ్మెల్యేగా ఎప్పుడు ముస్లిమ్స్ కి అండగా, ఇంటి వాడిగా, మీ వాడిగా ఉంటారని కూడా మరొక్కసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ మిలాదులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.